ఒకసారి అయితే గట్కరి ఇప్పుడు కూడా జ్ఞాపకం దీపావళి అనుకుంటాను పండుగ రోజు ఆయన ఇంటికి పోయాను నేను నేను అమెరికాకు పోతూ పోతూ ఆయన ఇంటికి వెళ్ళి రిక్వెస్ట్ చేసి తర్వాత అమెరికాకి వెళ్ళాను ఒకసారి గట్కరి అదే మాదిరిగా అరుణ్ జైట్లీ ఫైనాన్స్ మినిస్టర్ ఇద్దరు ఉండి ఒక తెల్లవారితో నాకు సాయంత్రం మీ ప్రాజెక్టులో అన్నీ ఓకే కానీ ల్యాండ్ ఎక్వేషన్కి సంబంధం లేదు మాకే సంబంధం లేదన్నారు నాకు అప్పుడు ఆశ్చర్యం వేసింది ఎట్లంటారా మీరు ల్యాండ్ ఎక్వేషన్ పార్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ ఇది ప్రాజెక్టులో ల్యాండ్ ఎక్వేషన్ లేదంటారు మీరు పునరావాసం లేదంటారు పునరావాసం ల్యాండ్ ఎక్వేషన్ లేకుండా ప్రాజెక్ట్ అయిపోతుందా అని రాత్రి అంతా స్టడీ చేసి ఆఫీసర్లందరినీ రాత్రి అంతా మేలు పెట్టి తెల్లవారికి ఒక నోట్ తయారు చేసి మళ్ళా నేను గట్కర్ దగ్గరికి వెళ్ళి అదే మరి అరుణ్ జైట్లీకి వెళ్ళి నువ్వు సుప్రీంకోర్టు లాయర్వి నువ్వు అర్థం చేసుకో నువ్వే చెప్పు ఒక ప్రాజెక్ట్ నేను యాక్ట్ చెప్తున్నా నేను ఆర్గ్యూ చేసి చేసిన తర్వాత ఆయన కూడా ఇంకేం మాట్లాడకుండా నువ్వు చెప్పింది రైట్ అనే పరిస్థితికి వచ్చాడు అంటే ఎంత కష్టపడ్డాం ఎంత శ్రమపడ్డాం ఏ విధంగా ఒక్కొక్కరిని కన్విన్స్ చేశాం ఎన్ని అవరోధాలని స్టెప్ బై స్టెప్ దాటుకుంటూ వచ్చాం ఏ విధంగా పూర్తి చేసినా అనుకున్నప్పుడు ఇప్పుడు జరిగిన చూసి చాలా బాధేస్తుంది రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా సర్వనాశనం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అహంభావంతో జగన్ చేసినటువంటి దుస్సాహసం నేను ఆ వాడు వాడుతున్న దుస్సాహసం దాంతో ఈ విధంగా అయ్యే పరిస్థితి వచ్చింది అందుకే నేను ఒక మాట చెప్పాను అర్హత లేని వాళ్ళకి అధికారం వస్తే ఇవే జరుగుతాయి ముఖ్యమంత్రిగా కాదు రాజకీయాలకి అర్హత లేని వ్యక్తులు అది ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒకరి గురించి ఆంబూతుల మారిగా మాట్లాడచ్చు మమ్మల్ని విమర్శించవచ్చు అది కాదు ఇక్కడ విషయం ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడైనా సరే ఆలోచించాలి మాట్లాడితే కాఫర్ డ్యామ్ కాఫర్ డ్యామ్కి డయాఫామ్ వాళ్ళకి వ్యత్యాసం తెలియని వ్యక్తులు ఎక్కడ కాఫర్ డ్యామ్ ఉందని ఎత్తుక్కునే వ్యక్తులు ప్రాజెక్టు వెళ్ళిపోయి కాఫర్ డ్యామ్ ఎక్కడ ఉంది అని ఎత్తుక్కునే వ్యక్తులు అనమాట అన్ని ప్రాజెక్టులు కాఫర్ డ్యాములు ఉన్నాయి అని మాట్లాడే వ్యక్తులు ఇది కట్టలేదు అది అంటారు సిడబ్ల్యూసి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూర్చోవాలి ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలంటే తొందరగా పూర్తి కావాలంటే ఈ పనులన్నీ కావాలి అని ఒక పద్ధతి ప్రకారం అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్ట్ కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి కాదు సేఫ్టీ ఉంది ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాఫర్ డ్యామ్ కూడా పర్మనెంట్ కాదు కాఫర్ డ్యామ్ రెండేళ్ళలో మూడేళ్ళలో ఉంటుంది వాటర్ డైవర్షన్ వాటర్ డైవర్షన్కే కాఫర్ డ్యామ్ ఆ డైవర్షన్ ఒక రెండేళ్ళు అది కూడా వీక్ అవుతుంది తర్వాత అది కూడా దాని లైఫ్ కూడా ఒక నాలుగైదు ఎన్నేళ్ళు అండి ఇది త్రీ ఇయర్స్ ఫోర్ ఫోర్ ఇయర్స్ త్రీ టు ఫోర్ ఇయర్స్ అంతే కాఫర్ డ్యామ్లో త్రీ టు ఫోర్ ఇయర్స్ అంత లోపల డయాఫామ్ వాళ్ళు వేసుకొని దానిపైన ఈసీఆర్ఎఫ్ కట్టి మొత్తం పూర్తి చేస్తే స్టెబిలైజ్ అయిపోతుంది ప్రాజెక్ట్ ఇది బాధాకరమైన సంఘటన అందుకే ఫస్ట్ పేపర్ అతి సున్నితమైన ప్రాజెక్ట్ రాష్ట్రానికి జీవనాడి ప్రజలకి ఈ ప్రాజెక్ట్ పూర్తయింటే చాలా సౌత్ ఇండియాలో నీటి సమస్య అనేది లేకుండా చేయడమే కాకుండా వేరే రాష్ట్రానికి మనం నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చేది అటు తమిళనాడుకు తాగునీరు కానీ ఒకవేళ తెలంగాణకు నీళ్లు ఇచ్చే పరిస్థితి వచ్చేది నేరుగా నాగారు సరారు తీసపోగలిగితే లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా గ్రావిటీతో తెలంగాణకు నీళ్ళు వస్తాయి ఒకప్పుడు తెలంగాణలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చూస్తే లెఫ్ట్ మెయిన్ కెనాల్ నల్గొండకు వచ్చి ఖమ్మానికి వచ్చి ఇక్కడ తిరువూరుకి వచ్చి అక్కడి నుంచి నూజివీడికి వచ్చి తింతరపుడు వరకు ఈ ఏరియా అంతా వచ్చే నూజివీడి వరకు వచ్చేది నేను ఒకేసారి డిఎస్పీలని ఆర్డీఓల్ని మొత్తం ఎస్కార్టింగ్ పెట్టి వాటర్ పుష్ చేశాను ఒక్కసారి నీళ్లు తీసిరాగలిగాను దానికి కౌంటర్గా నేను పొడి ప్రాజెక్ట్ పెట్టాం లెఫ్ట్ మెయిన్ కెనాల్కి వచ్చే అంతా కూడా పొడి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఇవ్వాలని ఇది ఆ రోజు కూడా ఇక్కడనే ఏదైతే వైకుంఠపురం ప్రాజెక్ట్ కట్టి తద్వారా నీళ్ళని అక్కడ తీసుకొచ్చి నాగార్ సాగర్ రైట్ మెయిన్ కెనాల్కి ఇస్తే తద్వారా ఆ ప్రాజెక్ట్ వల్ల మొత్తం నాగార్జున సాగర్లో లో అంతా కవర్ అవుతుంది ఆ నీళ్లు శ్రీశైలం నిలబెట్టి రాయలసీమకివ్వచ్చని చాలా మొన్న కూడా మీకు అందరికీ చాలా ఎడ్యుకేట్ చేశాను నేను అల్టిమేట్గా రాయలసీమ బాగుపడాలంటే నల్లమలై ఫారెస్ట్లో ఒక టనల్ తీసుకొని ఎక్కడైతే బనక చర్ల రెగ్యులేటర్ హెడ్ రెగ్యులేటర్ తీసుకపోతే రాయలసీమ గేట్వే అవుతుంది డేస్ పెద్దగా టన్నల్స్ కూడా పెద్ద సమస్య కాదు రోడ్ టనల్స్ కొడుతున్నారు రైల్వే కొడుతున్నారు అన్నీ వస్తున్నాయి ఇది ఓవరాల్గా ఇది నా బాధ ఆవేదన ఆవేదనసారి చాలా తపనిస్తుంది చాలా కోపం వస్తుంది ఇరిటేషన్ వస్తుంది అయినా కూడా ఇది సరే వీళ్ళ ప్రకటనలు అది వినాల్సిన చాలా చాలాసార్లు విన్నారు ఏంటి ఏంటండి సరిపోతుంది